ఇచ్చిన మాట నిలుపుకుంటాడు చంద్రబాబు అనడానికి నిదర్శనం. నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పెంచడమే కాకుండా ఆ నాలుగు వేల రూపాయలతో పాటు ఎప్పుడైతే పెంచ మాట ఇచ్చాడో పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తున్నానని ఏప్రిల్లో మాట్లాడడం జరిగింది. అదే ఏప్రిల్ నుంచి పెన్షన్లు అమలు చేస్తానని చెప్పాడు. అప్పుడు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఏప్రిల్ నుంచి ఇవాళ మూడు మూడు నెలల్లో. రేపు ఒకటో తారీఖున, రేపు వచ్చే ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లలో ఈ మూడు నెలల పెన్షన్లు వెయ్యి రూపాయలు ఏదైతే ఇస్తాన్నాడో ఆ వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇస్తానని చెప్పడం జరిగింది. ఆవేళ దాన్ని ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ల్యాండ్ యాక్ట్ ఒక అయోమయ పరిస్థితుల్లో అనాదిగా వస్తున్నటువంటి రెవెన్యూ వ్యవస్థని విచ్ఛిన్నం చేసుకోవడానికి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోసుకోవడానికి చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్టు రద్దుకు తొలి సంతకం పెట్టడం సంతకం పెట్టడం జరిగింది. రద్దు చేస్తానని మాట ఇచ్చాడు. ఇమీడియట్గా వచ్చిన వెంటనే నిన్నటి రోజునే దానికి సంతకం పెట్టడం జరిగింది. అలాగే యువతకి ప్రాధాన్యత ఇచ్చాడు, మహిళలకి ప్రాధాన్యత ఇచ్చాడు. ఈ ఈ కలయికతోటి మంత్రివర్గం భవిష్యత్ తరాలకి ఈ యువత మళ్ళీ ఒక అనుభవపూర్వకమైనటువంటి నాయకత్వాన్ని వహించడానికి అవకాశం ఉంటుంది. ఇటు పార్టీ పటిష్టం అవుతుంది, అటు ప్రభుత్వ పరంగానే భవిష్యత్తులో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచనలు చేసుకునే అన్ని రకాల ఆలోచనలతోటి ఆయన మంత్రివర్గాన్ని పెట్టాడు. ఎక్కడా కూడా ఇక్కడ మీ అందరికీ క్లియర్గా నేను చెప్పేది ఏంటంటే, నాకు ఏ సన్ మాత్రం మంత్రి రాలేదు అని చెప్పి ఏ క్వశ్చన్ కూడా బాధ లేదు, ఆలోచన లేదా మంత్రి కోసం నేను ఆలోచన చేయలేదు. ఆ రోజు కూడా ఏడు గంటల దాకా హ్యాపీగా పడుకున్నాను నేను. పాపం ఆతృతలో మా వాళ్ళందరూ కూడా నిద్ర లేకుండా కాలక్షేపం చేస్తారు. వాళ్ళకు ఉండొచ్చు సహజం. వాళ్ళ నాయకుడు మనకి నా జీవితానికి ఒక సార్థకత వస్తుంది. నా నియోజకవర్గం నమ్మి నన్ను, అందులో ఎంత యాభై రెండు వేల ఓట్ల మెజారిటీ విజయమైనటువంటి మాటలను నేను అనుకోను ఇక్కడ. ఎందుకంటే వీళ్ళ పాలనతో సంబంధం లేదు. ఏ రోజుకు ఆ రోజు బతకడానికి టైం కేటాయించేవాళ్ళే కానీ ఆలోచించేవాళ్ళు కాదు. సిటీల్లో యాభై వేలు అరవై వేలు వచ్చాయంటే అక్కడంతా విద్యలు ఉంటారు. వాళ్ళందరూ కిందకి దిగారు, ఓటేశారు, అన్ని వేలు వచ్చాయి. కానీ నాకు యాభై రెండు వేల ఓట్లు రావడం అన్నది మాత్రం ఇది కేవలం నా మీద నమ్మకం, నా మీద విశ్వాసం, మా నాయకుడు మాకు మంచి చేస్తాడు అనేటటువంటి ఉద్దేశంతో. ఇవాళ నెగ్గించడం అంటే నన్ను మూడు సంవత్సరాల క్రితమే నెగ్గించేసారు. చాలా క్లియర్గా చెప్పేసి వారు ఎక్కడికి వెళ్ళినా నువ్వు వేరు ఎన్నిక మా ఎమ్మెల్యే. కాబట్టి మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏసని మాత్రం ఆలోచన చేయకండి, బాధపడొద్దు. మనకు మంచి అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ టేబుల్ మీద కూర్చొని బల్ల గుద్ది నాకు పని కావాలనే హక్కును నాకు ఇచ్చాడు. ఆ హక్కును నేను ఉపయోగించుకుని మనకు కావాల్సిన నాలుగు సమస్యల్ని పరిష్కారం చేసుకుందాం అని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.